అందరూ రావాలి. మన getup srinu మా రాజేశ్వరి కాలనీ అలాగే వార్డు వెంకటేశ్వర స్వామి వారి కాలనీ వారు కూడా ఆహ్వానంతో ఆయన అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం.
గాజు గ్లాస్ మీద ఓటేసి అఖండ విజయం అవ్వాలమ్మా. ఇంకా బాగుంటుంది ఈసారి, ఓకేనమ్మా? అమ్మా అమ్మా
అందరూ మహిళలారా, ఇదిగో మీ ముందుకు వచ్చినారు మన గిడ్డి సత్యనారాయణ గారు, మన గన్నవరం అసెంబ్లీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా, జనసేన అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు.
అమ్మా అమ్మా, గాజు గ్లాస్ మర్చిపోతే గిడ్డి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే అభ్యర్థి, జనసేన తరఫున ఇంకా బాగుంటదమ్మా. అమ్మా అమ్మ తల్లి, అందరికీ ఒకేసారి గ్యాస్ సిలిండర్ మూడు విడతలుగా ఫ్రీ అవుతుంది.
అలాగే ఆ సహకారంతో మన సినీ నాయకులు, సినీ నటులు getup srinu గారు, శ్రీకాంత్ గారు, అశోక్ గారు.
ఆర్టీసీకి రా, ఆర్టీసీ ఎక్కితే ఫ్రీ, మూడు విడతలుగా గ్యాస్ ఫ్రీ అమ్మా. మూడు నాలుగు ఇదిగో లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ నాలుగు నొక్కిన తర్వాత ఇంకొకటి ఇద్దరు ఐదు నొక్కండి అంతే. లోపలికి వెళ్ళగానే నాలుగు, తర్వాత ఐదు, గుర్తుపెట్టుకోండి ఐదు. గాజు గ్లాస్ అమ్మా. అమ్మ తల్లి అర్థం కాలేమ్మా.
మాకేమొద్దు, డ్రైనేజీ కావాలండి మాకు. మాకు డ్రైనేజీ లేదండి ఇక్కడ.
ఒకసారి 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 ఒక్కసారి మీరు మీరు గాజు గ్లాసుకి వేసి గెలిపిస్తే గిడ్డి సత్యనారాయణ గారు ఏం చేస్తారో మీకు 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 వివరిస్తారమ్మా ఒకసారి.
తప్పనిసరిగా వేస్తాను. మాకు డ్రైనేజీ కావాలండి మరి. అదండి, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం డ్రైనేజీ లేక.
లేకపోతే ఖాళీ ఉంది బండి కుర్మ
మాకేమొద్దు, డ్రైనేజీ ఇస్తే చాలు.
బస్సు కారు తిప్పించండి.
ఒకసారి ఒకసారి
కావాలండి, మేము కాపురం చేయలేకపోతున్నామండి.
మీ కుర్మ ఆ బండి అటు లాగండి, లాగండి.
మేము గెలిపిస్తామండి.
జరగండి అమ్మ, ఈ బండి అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టండి. ఇప్పుడు బళ్ళు అలా పెట్టు.
అలాగండి,
అయిందా? రావాలండి.
అలాగండి. మాకు ఏమొద్దండి, డ్రైనేజీ ఇప్పించండి చాలు మాకు.
ఏమండి బండి అయితే రైట్కి అడ్డుగా ఉంటుంది అండి. లేడీస్ అయితే మన గిడ్డి సత్యనారాయణ గారు పి గన్నవరం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ గారు మీ ముందుకు వస్తున్నారు. మన ఆయనతో పాటు మన getup srinu గారు, బా jabardasth టీం బాబీ గారు, అశోక్, మీ ముగ్గురు కూడా ఈ టీముతో మన ముందు మన అభ్యర్థిని గెలిపించుకున్నందుకు గాజు గ్లాసు గుర్తుపై అఖండ మెజార్టీతో ఓట్లు వేయనందుకు మన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారితో మీ ముందుకు వస్తున్నారు. ఒకసారి ఆలోచించండి అమ్మా, గుర్తుంచుకోండి అమ్మా, మన అభ్యర్థిని గెలిపించుకుందాం.
కూటమికి ప్రచారంలో భాగంగా ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో రావడం జరిగింది. గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం బలోప బలోపేతం చేయడానికి ఇక్కడ ఆయనతో పాటు ప్రచారంలో ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. సో ఆయన ర్యాలీలో భాగంగా ఈ రోజున ప్రతి స్ట్రీట్ దగ్గర, ప్రతి వీధి దగ్గర ఆగి మహిళలు కలుసుకోవడం, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడం, వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవడం, వాళ్ళకి ఒకసారి గాజు గ్లాస్ కేసుకి అధికారం పట్టగడితే గనక అధికారంలో రాగానే, కూటమి అధికారం రాగానే వాళ్ళ కష్టాలు తీర్చే విధంగా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా, వాళ్ళకి ఏవైతే పనులు చేస్తారో, వాళ్ళకి ఏవైతే మౌలిక సదుపాయాలు కావాలో అవన్నీ తీర్చే విధంగా ఆయన వాళ్ళకు వివరంగా చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. చాలా మంది మహిళలు రావడం, గిడ్డి సత్యనారాయణ గారిని గెలిపించుకోవడం చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఈసారి ఆ పి గన్నవరం నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు భారీ మెజారిటీతో గెలవడం ఖాయం. జై జనసేన!
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.